శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణం విద్యేశ్వర సంహిత. మునులు బ్రహ్మతో భాషించుట. శౌనకాదులారా, శ్రద్ధగా వినండి. సృష్ట్యాదిగా ఎన్నో కల్పాలు గడిచిపోయాయి. ప్రస్తుతం మనం ఉన్న కల్పం పేరు శ్వేతవరాహ కల్పం. ఈ శ్వేతవరాహ కల్పం ఆరంభంలో 6 గొప్ప గొప్ప గోత్రాలకు చెందిన 6 మునులు ప్రోగుబడి ఇదే ప్రయాగలో కూర్చున్న వారే పరబ్రహ్మమెవరా అని తర్కించుకున్నారు. ఎన్నాళ్ళు గడిచినా వాళ్ల తర్కం తెవలకపోవడం వల్ల సరాసరి సృష్టికర్త అయిన బ్రహ్మను కలిశారు. అందరినీ సృష్టించిన వాడివి నువ్వే కనుక మాకెవరికీ తెలియని విషయాలు నీకు ప్రత్యక్షంగా తెలిసి ఉంటాయని నమ్ముతున్నాను. కాబట్టి చతుర్ముఖ, మా సందేహం తీర్చు. పరబ్రహ్మ పరమపురుషుడు అని పిలువబడుతున్నవాడు, చెప్పబడుతున్నవాడు ఎవరు? నువ్వు తప్ప మా సందేహం తీర్చగల వారెవరు మాకు తోచడం లేదు అని ప్రాధేయపడ్డారు. అప్పుడు వారి మధ్య సంభాషణ ఇలా జరిగింది. మునులు: హే దాత, పరుడు పరుడని చెప్పబడే పరముడు ఎవరు? బ్రహ్మ: రుద్రుడు, ఆయనే సదాశివుడు. మునులు: ఆ శివతత్వం ఎలా తెలుస్తుంది? బ్రహ్మ: శివానుగ్రహం వల్లనే తెలుస్తుంది. ఆయన యొక్క అసాధారణమైన అనుగ్రహం వల్ల శివభక్తి ఏర్పడుతుంది. భక్తి వల్ల క్రమక్రమముగా సంపూర్ణానుగ్రహం సిద్ధిస్తుంది. దానివల్ల సాధ్య సాధన సాధక జ్ఞానం సమకూరుతోంది. తద్వారా శివతత్వం తెలుసుకోవాలి. మునులు: సాధ్యాలలో ముఖ్యమైనది ఏది? సాధనం అంటే ఎటువంటిది? సాధకుడు అంటే ఎవరు? బ్రహ్మ: సాధ్యాలన్నిటిలోనూ అత్యంత ప్రధానమైనది శివపదప్రాప్తి ఒక్కటే. అందుకు సాధనం శివారాధన చేయడం మాత్రమేనని తెలుసుకోవాలి. శివానుగ్రహం వల్ల ఏర్పడిన శమదామతి సంపత్తులు కలవాడే సాధకుడు అని చెప్పబడుతున్నాడు. వేదాలలో చెప్పబడినట్లుగాను, తన కుల ఆచార వ్యవహారాల రీత్యాను, తన ఆశ్రమ ధర్మ నిర్ణయాలకు అనుగుణంగాను కర్మాచరణ గావిస్తూ ఆ సర్వకర్మల ఫలములను శివార్పణం చేస్తూ ఉండే సాధకుడు జన్మాంతరాన శివావాసమైన కైలాస పద మందుకుంటాడనడంలో సందేహము లేదు. ఇక సాధన, దీనికి శ్రవణం, కీర్తనం, మననం అనేవి మూడు చాలా ముఖ్యమైనవి. మునులు: ఆ మూడింటి గురించి మరింత విపులంగా తెలియజేయండి. బ్రహ్మ చెప్తున్నారు, వినండి. పరమేశ్వరుని లీలా విలాసాదులను మనసారా వినడమే శ్రవణం. మనం మన కంటితోనే లోకాన్ని పరిశీలిస్తాం. అలా కంటికి తోచని వాటిని గురించి వినాలని కుతూహలపడతాం. అటువంటప్పుడు కేవలం కంటికే కాదు, వాక్కులకి మనసుకి కూడా గోచరం గాని ఆ పరమేశ్వరుడి గురించి వినాలని ఇంకెంత తపనగా ఉంటుంది. అదిగో అలా తపించి ఆ సర్వేశ్వరుడి గురించి గురుముఖత వినాలి. అది నాంది. అటుపై ఎక్కడ శివనామం వినపడినా, శివపరమైన విషయం చెవికి సోకినా తొలగిపోకుండా యువతల సోయిగాలు గురించి యువకులు ఎంత తన్మయంగా వింటారో అలా వినాలి. అది శ్రవణం. ఆ తరువాతది కీర్తనం. అనగా అది దైవతమైన ఆ పరమేశ్వరుని దుష్టశిక్షణ శిష్టరక్షణాది గాథలను లీలలను నిత్యం కీర్తించుతూ ఉండాలి. వాటినే గానం చేస్తూ ఉండాలి. అది కీర్తనం. కేవల మనోగతంగా ఆ కైవల్యదాయకుని భావించుట, అర్చించుట అనేవే మననం. ఈ మూడింటికి మూలం సజ్జన సాంగత్యం. అనునిత్యము కూడా వృద్ధులు, జ్ఞానులు, సద్బుద్ధి కలవారు అయిన వారితో సంచరించడం వలన, వారితోనే కూడా ఉండటం వలన నాలుగు మంచి ముక్కలు వినడం జరుగుతుంది. అలా ఆరంభమవుతుంది. శివపరమైన శ్రవణం వింటున్న కొద్దీ కీర్తనానికి పునాది దృఢతరమవుతుంది. కీర్తనం పరిపక్వ స్థితికి చేరుకున్న కొద్దీ మననానికి బీజం పడటం, మనసు మనసోన్ముఖం కావడం సిద్ధిస్తాయి. అందుచేత శ్రవణ, కీర్తన, మననము అనబడే ఈ మూడు క్రమంగా ఒకదానికన్నా ఒకటి ఉత్కృష్టమైనవిగా తెలుసుకోవాలి. ఇంతకీ అంతో ఎంతో శివానుగ్రహం ఉంటే తప్ప ఏదీ సిద్ధించదు. ఉపరివిధ షట్కులీన మునిగణ చతుర్ముఖ సంవాదం తరువాత తిరిగి సూతుడు ఇలా చెప్పసాగాడు. శివాయ నమః.